తోచి తోచనమ్మ తోటికోడలు పుట్టింటికెళ్తే అది తోచనమ్మ ఆడపడుచు అత్తవారింటికెళ్ళిందిట. ఈ సామెతలు విన్నారా మీరు? అయితే నేను ఆ రెండు చోట్లకి వెళ్ళలేక షాపింగ్కి వెళ్ళానమాట. ఎక్కడికనుకుంటున్నారా? అదిగో కనిపిస్తుంది కదా, చెన్నై షాపింగ్ మాల్. అయితే చెన్నై షాపింగ్ మాల్లో బాగానే ఉంటాయండి. ఇదివరకు నేను ఒక రెండు మూడు సార్లు కొన్నాను. ఇప్పటికీ బ్లౌజులు కుట్టించుకోలేదనుకోండి, అది వేరే విషయం. అవి రెండేళ్ల నుంచి అలాగే ఉన్నాయి. ముందు స్టార్టింగ్లోనే ఈ పదిహేను వందల కౌంటర్ ఉంది కదా, అక్కడండి. అంటే ఒకే ఒక కొత్త వెరైటీలా అనిపించింది నాకు. ఆ ఆఫర్లో పదకొండు వందలు పడింది. ఫ్యాన్సీ ఐటమే కానీ చాలా బాగుంది, స్మూత్గా ఉంది. అయితే అందులో రెండే కలర్స్ ఉన్నాయి. ఒకటి వాళ్ళు తీసుకున్నారు, ఒక కనిపిస్తున్న వాళ్ళు రెండో దానికి ఆలోచిస్తున్నారు. అయితే నేనది తీయబోతూ ఉంటే వాళ్ళు డిసైడ్ అయిపోయి రెండోది కూడా తీసేసుకున్నారనమాట. కాకపోతే రెండు నాకున్న కలర్సేలేండి, లైట్ గ్రీన్, లైట్ బ్లూ. ఈ కలర్ నాకుంది అని అంటే మా వారు అనేవారు, ఉన్నవి ఏడే రంగులు హేమ అని. కానీ అలా అనుకుని మనం వదిలేస్తామా? వెతుకుతూనే ఉంటాం, వెతుకుతూనే ఉంటాం. ఆడవాళ్ళు అడిగేవి రెండే రెండు ప్రశ్నలట షాపింగ్లో. ఈ డిజైన్లో వేరే కలరు, ఈ కలర్లో వేరే డిజైను. అది అయితే నేను వచ్చింది ఒక పర్పస్ ఉందండి. కాటన్ చీరలు చూస్తున్నారు కదా, నేను కొంచెం ముతక కాటన్ చీరలు కొంచెం తక్కువలో రెండు వందలు రెండు వందల యాభై ఇలాగ వస్తాయి. నేను ఇదివరకు చూశాను. అయితే అప్పుడు కొనలేదు, ఏంటంటే కట్టుకోలేక. అయితే ఇప్పుడు కూడా కట్టుకోవడానికి కాదు. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా ఈ ఆరెంజ్ కలర్, వీటిలో అన్ని ఇవి కూడా నాకున్న షేడ్సే. అయితే ఈ వెరైటీ చాలా బాగుంది. ఐదు వందల డెబ్బై నాలుగు రూపాయలు పడింది అనమాట. చాలా మంది ఇలాగ నేను చూస్తుండగా ఉన్న కలర్స్ అన్ని ఇమీడియట్ గా తీసేసుకున్నారు అందరూ. ఉన్న వాటన్నిటిలోకి ఇది ఒక్కటే నాకు కొత్త వెరైటీ అనిపించింది. అయితే కాటన్ చీరల కోసం ఎందుకు వచ్చాను అంటే నాకు ఒక మంచి ఆలోచన వచ్చిందండి. కొంచెం ముతకైన కాటన్ చీరలతో ఉపయోగపడే విధంగా ఒక వస్తువు తయారు చేసుకోవచ్చని. అయితే నేను అనుకున్న ఆలోచన ఇక్కడైతే తీరలేదు. ఎక్కడైనా వేరే చోట ఎక్కడైనా ఉంటాయేమో చూసుకోవాలి. అయితే నాలుగు వందల నుంచి కాటన్ చీరలు ఉన్నాయి. మరి కాళ్ళు నొప్పులు పుట్టేలా గంటన్నర సేపు ప్రతి కౌంటర్ తిరిగినందుకు ఏదో ఒకటి తీసుకోవాలి కదా, అందుకని తీసుకున్నాను. అయితే ఇది నాలుగు వందల్లో డ్యామేజ్ చీరలు అనమాట. అగో చిన్నది అక్కడ చూసారా, ఆ పోగు కొంచెం వచ్చింది, అందుకని అది సేల్లో పెట్టారు. అయితే ఉన్న వాటన్నిటిలో ఇంకా చాలా ఉన్నాయి, జిగజిగలు దగదగలు బరువైన చీరలు. నాకు అవేమీ నచ్చలేదు, ఇది బాగుంది అనిపించింది. ఈ శారీస్ కౌంటర్స్ చూసే అమ్మాయిలు ఉంటారు కదా, ఎవరి కౌంటర్ దగ్గర తీసుకుంటే వాళ్ళకి ఎంతో కొంత లాభం ఉంటుందన్నమాట. నా వల్ల ఒక్క రూపాయి వాళ్ళకి వచ్చినా సరే చాలు అన్నట్టు అనిపించింది, అందుకే అది తీసుకున్నాను. అఫ్ కోర్స్ నా వీడియోస్ కూడా నాకు చీరలు కావాలనుకోండి. ఆ గాజులు నూట తొంభై తొమ్మిది రూపాయలు. అలాగే ఈ చెవులవి అడుగున పింక్ బీడ్స్ ఉన్నాయి, ఇవి తొంభై తొమ్మిది రూపాయలు. రెండు తీసుకున్నాను. బ్లౌజ్ ఇలా వచ్చిందనమాట. మొత్తానికి ఇదండి ఈరోజు షాపింగ్ విశేషాలు.